రేవంత్ రెడ్డి పరిపాలన ఏం నచ్చింది అంతగా?
బాగుంది. రోడ్లు వేసిండు, రుణమాఫీ చేసిండు రెండు లక్షలు, మంచిగా చేసిండు పనులు అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్. గ్యాస్ గిట్ల అంతా వస్తుందా?
గ్యాస్ వస్తుంది.
ఆ,
ఏ రాజకీయం నియోజకవర్గం ఏం చేసలేదు.
ఆ,
అప్పుడు నరేందర్ రెడ్డి ఇట్లా వస్తుంటే ఇట్లా పోతుండే అంతే.
ఆ.
ఇతను బాగుంది. అప్పుడు
ఓకే, అంటే ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చేయలేదా లేకపోతే ఏంది? ఇప్పుడు క- కనబడుతున్నాడా మరి మీ రేవంత్ అన్న? రానే రాడు కదా.
వస్తాడు, రా kodangal కి వస్తాడు, మా ఊరికి రాడు.
ఆ. ఇప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఎవరితో పోతారు మరి? అంటే మీ ఎమ్మెల్యే ఆయననే కదా. ఆ, ఆ, ఆ.
వాళ్ళ బ్రదర్స్ ఉంటాడుగా తిరుపతి రెడ్డి, ఆయనతో మళ్ళీ బాగా సపోర్ట్.
ఆయన బాగానే సపోర్ట్ చేస్తాడా మిగతా?
ఊళ్ళో లీడర్లు ఇట్లా ఉండరుగా, వాళ్ళు ఇట్లా మాకు సపోర్ట్ చేస్తారు.
ఆ. పదేళ్ళ కేసీఆర్ పరిపాలన ఎట్లుంది?
బాగుంది. ఆయన ఇట్లా చేసిండు.
ఆనే బాయ్. ఈసారి మరి మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎవరు కూడా ఇస్తారు?
రేవంత్ రెడ్డికి వేస్తాం మేమైతే.
ఆయనకే ఇస్తారా? ఎందుకు మరి కేసీఆర్ కూడా బాగానే ఉంది అన్నావు కదా.
బాగుంది, చేసిండు కదా.
ఆ,
డబుల్ రూమ్ బెడ్రూమ్ ఇంట్లో ఇస్తాను ఇవ్వలేడు, దళిత బంధు ఇస్తాను ఇవ్వలేడు.
ఆ, ఆ,
ఇక చేసిండు ఆయన, చేసిండు, వెళ్ళడానికి బాగా చేసిండు.
ఆ.
kodangal దత్తత తీసుకున్న కే కేటీఆర్ అన్నాడు, ఏం చేసలేడు అట్లా.
ఆ, కేటీఆర్ అన్నాడు. ఆ. రేవంత్ రెడ్డి పరిపాలన ఏం నచ్చింది అంతగా?
బాగుంది. రోడ్లు వేసిండు, రుణమాఫీ చేసిండు రెండు లక్షలు, మంచిగా చేసిండు పనులు అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్. గ్యాస్ గిట్ల అంతా వస్తుందా?
గ్యాస్ వస్తుంది.
ఆ,
ఏ రాజకీయం నియోజకవర్గం ఏం చేసలేదు.
ఆ,
అప్పుడు నరేందర్ రెడ్డి ఇట్లా వస్తుంటే ఇట్లా పోతుండే అంతే.
ఆ.
ఇతను బాగుంది. అప్పుడు
ఓకే, అంటే ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చేయలేదా లేకపోతే ఏంది? ఇప్పుడు క- కనబడుతున్నాడా మరి మీ రేవంత్ అన్న? రానే రాడు కదా.
వస్తాడు, రా kodangal కి వస్తాడు, మా ఊరికి రాడు.
ఆ. ఇప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఎవరితో పోతారు మరి? అంటే మీ ఎమ్మెల్యే ఆయననే కదా. ఆ, ఆ, ఆ.
వాళ్ళ బ్రదర్స్ ఉంటాడుగా తిరుపతి రెడ్డి, ఆయనతో మళ్ళీ బాగా సపోర్ట్.
ఆయన బాగానే సపోర్ట్ చేస్తాడా మిగతా?
ఊళ్ళో లీడర్లు ఇట్లా ఉండరుగా, వాళ్ళు ఇట్లా మాకు సపోర్ట్ చేస్తారు.
ఆ. పదేళ్ళ కేసీఆర్ పరిపాలన ఎట్లుంది?
బాగుంది. ఆయన ఇట్లా చేసిండు.
ఆనే బాయ్. ఈసారి మరి మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎవరు కూడా ఇస్తారు?
రేవంత్ రెడ్డికి వేస్తాం మేమైతే.
ఆయనకే ఇస్తారా? ఎందుకు మరి కేసీఆర్ కూడా బాగానే ఉంది అన్నావు కదా.
బాగుంది, చేసిండు కదా.
ఆ,
డబుల్ రూమ్ బెడ్రూమ్ ఇంట్లో ఇస్తాను ఇవ్వలేడు, దళిత బంధు ఇస్తాను ఇవ్వలేడు.
ఆ, ఆ,
ఇక చేసిండు ఆయన, చేసిండు, వెళ్ళడానికి బాగా చేసిండు.
ఆ.
kodangal దత్తత తీసుకున్న కే కేటీఆర్ అన్నాడు, ఏం చేసలేడు అట్లా.
ఆ, కేటీఆర్ అన్నాడు. ఆ,
పిల్లం నాకు పిల్లం లేదు, చచ్చిపోయింది.
ఆ.
పిల్లం చచ్చిపోయింది. ఇద్దరు ఆడబిడ్డ.
మరి పింఛన్కి అప్లై చేసుకోలే?
ఎవరు చేస్తలేరు సార్. పట్టించి పార్టీ ఎవరు పట్టించుకుంటలేరు సార్.
ఏ మీ మీ ఎమ్మెల్యేనే కదా నా సీఎం ఇప్పుడు.
కొత్తగా ఇప్పుడు కొత్త అయింది.
ఆ,
నేను ఇప్పుడు అటు
ఇప్పుడు చేస్తా
ఆ.
చేస్తుంది.
ఏజ్ లేదా? ఎంత నీ ఏజ్ ఇప్పుడు?
ఎంత సార్?
నలభై ఉంటుంది సార్.
ఆహా.
నలభై
మరి రేవంత్ అన్న తమ్ముడు అన్న వాళ్ళందరూ ఇక్కడనే ఉంటారంట కదా, మరి ఎప్పుడన్నా పోయి చెప్పుకోరా నీ బాధలు ఇట్లా?
ఇక నా బాధలన్నీ ఎవరు పట్టించుకోలేరు సార్.
ఆ, నీకు పొలం ఉందా?
ఓకే, ఇక్కడ
పడ్డదా రైతు రుణమాఫీ ఇట్లా అంతా?
రుణమాఫీ పడ్డది, రైతు బంధు సబ్సిడీ లేదు,
ఆ, సబ్సిడీ లేదు. సిలిండర్లు గిట్లా నడుస్తున్నాయా?
నాతో లేదు,
ఏం లేవా?
సిలిండర్ లేదా?
మా మా వాళ్ళతో ఉండదు, నా పోటీ లేదు.
అదే నీదే.
ఉమ్.